చిన్నతనంలో పేదరికం కారణంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న యేసుదాసు సమాజానికి చేతనైన సాయం చేసేందుకు దివ్యకారుణ్య ట్రస్ట్ ఏర్పాటు చేశారు. హృద్రోగాలతో బాధపడే చిన్నారులకు ఉచితంగా వైద్యం అందించడమే ఈ ట్రస్ట్ ధ్యేయం. కులమతాలకు అతీతంగా తన పాటతో అందరి మనసులు గెలిచి భారతదేశం గర్వించదగ్గ గాయకుడయ్యారు. ఇప్పుడు యేసుదాసు అంటే అందరివాడు. అందుకే తన పాటలు భారతీయ శైలిని చెబుతుంటారు. నిజమే, యేసుదాసు అంటే ఓ వ్యక్తి కాదు, భరతగీతి స్వర చిత్రం.
స్వరరాగ గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే ప్రాప్తే వసంతేతి కాలికే పలికే కుహుగీతికా గాన సరసీరుహమాలిక స్వరరాగ గంగా ప్రవాహమే.